ఇప్పుడు నేను చెప్పే మూవీలు రిలీజ్ అయితే థియేటర్లు అయితే తగలబడిపోతాయి. అలా ఉండబోతుంది ఆ మూవీలు చేసే ఇంపాక్ట్. ప్రభాస్ అన్న నటిస్తున్న స్పిరిట్ మూవీపై ఉన్న అంచనాలు అంతా ఇంత కాదు. డైరెక్టర్ సందీప్ వంగ కావడంతో ఈ మూవీపై ఇంకా అంచనాలు అయితే భారీగా ఉన్నాయి. ఈ మూవీలో ప్రభాస్ అన్న వైలెంట్ కే వైలెంట్ చూపించే పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లు అయితే నటిస్తున్నాడు. స్పిరిట్ మూవీ రిలీజ్ అయితే ప్రభాస్ అన్న అందుకోవడం ఎవరి వల్ల కాదు. అలా ఉండబోతుంది ఆ మూవీ ఇంపాక్ట్ అయితే. ట్రిపుల్ ఆర్, దేవరా మూవీతో పాన్ ఇండియా హీరోగా మారిన ఎన్టీఆర్ గారు నటిస్తున్న వార్ 2 మూవీలో హృతిక్ రోషన్ మెయిన్ హీరోగా కంటిన్యూ అవుతున్నాడు. ఈ మూవీ రిలీజ్ అయి పాజిటివ్ టాక్ వస్తే ఇటు టాలీవుడ్, బాలీవుడ్ ఏ రికార్డు మిగలకుండా చేసే దమ్ము వార్ 2 మూవీకి ఉందనే చెప్పుకోవాలి. దాని తర్వాత ప్రభాస్ అన్న నటిస్తున్న రాజాసాబ్ మూవీ గురించి అయితే చెప్పుకోవాలి. ఈ మూవీలో ప్రభాస్ అన్న రెండు డిఫరెంట్ క్యారెక్టర్లు అయితే కనిపించబోతున్నాడు. రాజాసాబ్ మూవీ రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే మాత్రానికి ఇండియాని షేక్ చేస్తుందనే దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. Ramcharan బుచ్చిబాబు మూవీ గురించి చెప్పుకోవడానికి పీరియాడికల్ మూవీ అయినా నేషనల్, ఇంటర్నేషనల్ లో సెగ పుట్టించే మూవీ అయితే కాబోతుంది. ఒక రంగస్థలం, ఒక త్రిబుల్ ఆర్ మూవీలకి రెండింతలు మూడింతలుగా ఉండబోతుంది RC 16 movie. Ramcharan career లో మరొక కొత్త అధ్యాయాన్ని నింపే మూవీ అవుతుందనే దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు.